హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి ఇంట్లో కూరగాయలు అందుబాటులో లేనప్పుడు అప్పటికప్పుడుకి చేసుకుని పొడి అండి. చాలా చాలా బాగుంటుంది ఇది. రైస్లోకి కానీ చపాతీలోకి రోటీలోకి కానీ మనకి ఎప్పుడన్నా కూరగాయలు అనుకూలం లేనప్పుడు ఇది చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు ముందుగా వచ్చేసి ధనియాలు, అందులోకి కొద్ది మెంతులు వేసానండి, జీలకర్ర అనమాట. ఇట్లా ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ మనం డైలీ తీసుకునే ఫుడ్లో తీసుకుంటే గిన్న ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కదండి. అందుకోసం అప్పుడప్పుడు నేనైతే కొన్ని పొడిలు ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం అప్పటికప్పుడుకి ఇలా ఇవి తీసుకోవాలంటే తీసుకోలేము కదా. ముందే ఇది ఏదో ఒక దాంట్లోకి ఏదో ఒక కూరల్లోకి యూజ్ చేస్తే గిన మనము తీసుకున్నట్లు ఉంటుంది కదా మన బాడీకి. అందుకోసం నేనైతే ఇవన్నీ వాడుతూ ఉంటానండి ఎక్కువ వంటల్లోనూ. అందుకోసం స్లో మంట మీద పెట్టేసి ఇక్కడైతే వేయించేసుకుంటూ ఉన్నాను అనమాట. స్లో మంట మీద వేయించుకునే బా బాగుంటుందండి. లేదంటే మాడిపోతే గిన మాడి వాసన వస్తుంది కదా పౌడర్, అప్పుడు చాలా టేస్ట్ అనేది తప్పిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నా అండి. ఇవి వచ్చేసి ఎర్రగడ్డ చూడండి, ఇవి వచ్చేసి నైస్గా తరుక్కున్నానండి. ఇలా నైస్గా తరిగితేనే మనకి ఆనియన్స్ బాగా ఎగుతాయి అనమాట. ఇప్పుడు మనకి ఎలా వేయించుకోవాలంటే బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ అని వేస్తాం కదండి, అలాగనమాట. అలా వేయించుకోవాలి, అలా వేయించుకోవాలి. అందుకోసం నేను ముందే ఆయిల్ తరిగి పెట్టేసుకున్నాను అనమాట. ఒక రెండు లావుటి రెండు తీసుకొని మాకు సరిపడే అంత, మనకి ఎంత వీలైతే అంత తీసుకోవచ్చండి. ఇదేం చెడిపోదు, మనకి మామూలు పొడిలాగా నిలువ ఉంటుందన్నమాట. అందుకోసం అయితే ఇది స్లో మంట మీదనే బాగా లోపల వరకు వేగి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా చూడండి, బ్రౌన్ కలర్ అయితే వస్తూ ఉన్నాయి కదా. ఇది ఇట్లా ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే కనుక మనకి చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడుకి రైస్లోకి, ఇప్పుడు క్యారేజ్ తీసుకుపోవాలనేటప్పుడు కూడా ఇబ్బంది అనిపించదు అనమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. తర్వాత రొట్టి చపాతీలో కూడా అండి, టిఫిన్స్లో కూడా మనకి ఏ దాంట్లోకైనా యూజ్ చేయొచ్చు. చూడండి, ఇప్పుడైతే బ్రౌన్ కలర్ అయిపోయినాయి కదా. ఇవైతే ఇప్పుడు ప్లేట్కి తీసేసుకుంటాను పక్కన. ఎవరు పిల్లలు కూడా చేసుకోవచ్చండి, మనకి వంట రాని పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అందుకోసమే నేను ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ఇస్తూ ఉన్నాను. చాలామంది చేస్తూ ఉన్నారు, కానీ నా స్టైల్లో అయితే నేను ఇలా ఇస్తూ ఉన్నాను అనమాట. మీకు నాకు ఎంత వీలైతే అంత మీకు కొంతమంది కన్నా హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఇలా చేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ పల్లీలు అనేది ఒక కప్పు, చిన్న కప్పుతో పల్లీలు తీసుకున్నా అండి. ఇవి కూడా ఆయిల్లోనే వేయించుతూ ఉన్నాను ఇక్కడ చూడండి. ఇలా ఇవన్నీ ఆయిల్లో వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుందండి, బాగా ఉంటుంది. అందుకోసం నేనైతే ఇలా ఆయిల్లోనే అన్నీ వేయించుతూ ఉన్నాను అనమాట. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడైతే ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుంటూ ఉన్నాను.
ఇలా బాగా వేయించుకుంటే అయినా మంచి టేస్ట్ వస్తుందండి. స్లో మంట మీదే, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదండి వీడియోస్లో, స్లో మంట మీద వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయని చెప్పేసి అందుకోసం స్లో మంట మీద అయితే వేయించేసుకుంటున్నాను అనమాట అన్నీ. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి తెలుసండి, ఇప్పుడు పిల్లలకి అసలు వంట చేయడమే రాదు కదా, అలాంటి వాళ్ళకన్నా యూజ్ అవుతుంది కదా అనేసి ఇలా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి మనం కారం సరిపడేంత ఎండుమిర్చి అయితే తీసుకొని అవి కూడా స్లో మంట మీదే వేయించేసుకోవాలండి. మాడిపోకుండా మనం కొద్ది కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మిక్సీ పట్టడం పట్టేటప్పుడు బాగా ఈజీగా పొడి అయిపోతుంది అనమాట. మనకి ఇవి ఒట్టి మిరపకాయలు లేకపోతే గిన మామూలుగా కారం పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఒట్టి మిరపకాయలే యూజ్ చేస్తూ ఉంటా, అందుకోసం నేనైతే ఇవే వేసాను అనమాట. మనకి ఇవి అందుబాటులో లేవు అనుకున్నప్పుడు మామూలుగా కారం పొడి వేసి చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇప్పుడు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకు ఎలా వచ్చిందనేసి. చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. ఇక్కడ వచ్చేసి పచ్చి కరివేపాకు అండి. మనం పచ్చి కరివేపాకు కూడా డైలీ ఫుడ్లో తీసుకుంటే చాలా మంచిది, మన జుట్టుకు కానీ కంటికి కానీ. మనం కూరల్లోకి వేస్తే తీసేస్తాం కదా, అలా కాకుండా ఇలా ఇట్లా కొడి ఇట్లా పొడిల్లోకి వేసేస్తే ఇంకా అందులో తీసేసేది ఏమి ఉండదు కాబట్టి అలానే తినేస్తాము. అప్పుడు ఆరోగ్యానికి అయితే చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా చాలా మంచిది. నేనైతే పచ్చి కరివేపాకు తీసుకున్నా అండి. మనకి లేదు అనుకుంటే మామూలు కరివేపాకు తీసుకోవచ్చు. ఏమంటే మాకు చెట్టు ఉంది అంటాను కదా మా గార్డెన్లో, అందుకోసం నేనైతే పచ్చి కరివేపాకు తీసుకొని వేసేసాను అనమాట. చూడండి, అవన్నీ తీసుకొని వేయించుకొని ఒక పది నిమిషాలు చల్లారనించానండి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే తీసుకున్నా. రోట్లో దంచడం చాలా బాగుంటుందండి, కానీ టైం లేదు, అందుకోసం నేనైతే మిక్సీలో వేసేస్తున్నా. ఇక్కడ చూడండి, ధనియాలు, తర్వాత జీలకర్ర ఫస్ట్ వేయించుకున్నాను కదండి, అవన్నీ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేస్తున్నానండి. పల్లీలు అయితే వేయలేదు చూడండి, ఎందుకంటే ఇవి ఎండుమిర్చి బాగా మెదగాలన్నమాట. మెదిగిన తర్వాతనే అవి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు అండి, చింతపండు తర్వాత వెల్లుల్లి అనమాట. అవన్నీ వేసి ఉప్పు వేసేసి కొంచెం మిక్సీ అయితే పట్టాలండి ఫస్ట్. లేదు అన్నీ ఒకటేసారి వేస్తే అది పొడి నున్నగా అయిపోతే చాలా బాగుండదండి. అందుకోసం నేనైతే అలా ఇప్పుడు చూడండి, ఇదంతా అయితే ఎండుమిర్చి కూడా మంచిగా మెదిగిపోయింది చూడండి. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇప్పుడు పల్లీలు అయితే వేస్తున్నా అనమాట. పల్లీలన్నీ వేసేసాను. కొద్దిగా మనము ఎర్రగడ్డ కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, హాఫ్ అయితే వేసుకోవాలి, హాఫ్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టేస్తున్నా. ఇది కూడా రోట్లో దంచితే చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టేసిన పొడి చ పల్లీలు వేసిన తర్వాత ఎక్కువ నున్ను పట్టకూడదండి, కొద్దిగా ఉడకలు ఉడకలు చేయాలి. ఇలా అంతా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా చూడండి, చూడండి, కొద్ది పల్లీలు పల్లీలు కనిపిస్తూ ఉన్నాయి కదా, అలా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం నేనైతే అలా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కరివేపాకు కొంచెం పక్కన పెట్టుకున్నా వేయించింది, పల్లీలు కూడా పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ కలిపి అన్నీ ఇలా పొడిలోకి కలిపేసినామంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా చూడండి, ఇలా కలిపి బాక్స్లో స్టోర్ చేసి రబ్బర్ బాక్స్లోకి వేయకూడదండి, స్మెల్ వస్తుంది. గాజు బాక్స్ కానీ లేదా స్టీల్ బాక్స్లకు కానీ వేసి పెట్టేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. మనకి పొద్దున్నే కానీ టిఫిన్లు క్యారేజ్కి కానీ చాలా చాలా యూజ్ అవుతుంది. తప్పకుండా ఇలా అయితే రెడీ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడుతుంది. ఇలా అంతా మిక్స్ చేసేసి పెట్టేసుకున్నామంటే అయిపోతుందండి. చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి ధనియాలు అన్నీ వేసాం కదా, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ. ఇలా చూడండి, ఇప్పుడైతే అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు బాక్స్లోకి తీసి పెట్టేసుకోవడమే. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే గిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చింది కదా, బాయ్.